Welcome back to chinni chinni sangathulu channel. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి గురించి పూర్తిగా తెలుసుకుందాం. పురాణాల్లో ఆమె కోసం ఏ విధంగా వర్ణించారు, దాని వెనుకున్న కథ ఏంటో మనం ఈరోజు ఈ వీడియో తెలుసుకుందాం. లలిత మహాత్రిపుర సుందరీ దేవిని పంచదాక్షరి మహామంత్రానికి అధిష్టాన దేవతగా పూజిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి అమ్మవారు. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున సరస్వతీదేవి, ఎడంవైపున లక్ష్మీదేవి సేవలు చేస్తూ ఉండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దరిద్రం పోయి దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభిష్టాలను అమ్మవారు సిద్ధింపజేస్తుంది. ఈమె శ్రీ విద్యా స్వరూపిణి, సృష్టి స్థితి సంహర స్వరూపిణి. కుంకుమతో నిత్య పూజ చేసే సువాసినులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. సకల ఐశ్వర్య ప్రదాయని లలిత త్రిపుర సుందరి. శ్రీచక్ర ఆరాధన, కుంకుమార్చన, లలిత అష్టోత్తరములతో అమ్మను పూజించటం ద్వారా అమ్మ ప్రీతి చెందుతుంది. మాంగళ్య బలాన్ని కోరుతూ సువాసనలకు పూజ చెయ్యాలి. సకల ఐశ్వర్యప్రదాయిని మన ఈ శ్రీ లలిత త్రిపుర సుందరీమాత. శ్రీచక్రంలో బిందు ఒకటే గాని కనిపించినను శాంతమయి అయిన ఆ దేవి మూడు విధ వివిధ శక్తులు సమాహారము. ఇచ్ఛాశక్తి వామదేవి బ్రహ్మ యొక్క దేవేరి, జ్ఞానశక్తి జ్యేష్ఠాదేవి విష్ణు యొక్క దేవేరి, క్రియాశక్తి రౌద్రి శివుడి యొక్క దేవేరి. ఇవన్నీ సాక్షాత్ అంబికాదేవి యొక్క రూపాంతరాలే. లలిత అనగా ఆటలు ఆడునది అని అర్థము. సృష్టి, స్థితి మరియు లయలు దేవి యొక్క ఆటలు. మోక్షదాయకాలైన ఏడు క్షేత్రములలో కంచి క్షేత్రం ఒకటి. ఒక్కసారి వేద వేదాంగ పారంగతుడైన అగస్త్య మహర్షి కంచి క్షేత్రానికి వచ్చి కామాక్షి దేవిని పూజించాడు. అనేక సంవత్సరములు తపస్సు చేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అతడికి హయగ్రీవ రూపంలో ప్రత్యక్షమై ఏమి కోరిక కావాలి అని అనగా, అదనగా మహర్షి ఆయన నమస్కరించి పామరులైన ఈ మానవులు అందరికీ మోక్షాన్ని పొందడానికి సులభమైన మార్గం ఏదైనా ఉంటే దాన్ని తెలియచేయవలసిందిగా లోక కళ్యాణార్థం విష్ణుమూర్తిని ప్రార్థన చేశాడు. దానికి హయగ్రీవుడు మానవులకు భుక్తిని, ముక్తిని, దేవతలకు శక్తిని అనుగ్రహించే తల్లి లలితా పరాశక్తి మాత్రమే అని చెప్పి ఆ లలితా చరిత్రను అగస్త్యుడికి వివరముగా తెలియచేశాడు. ఒకసారి అమ్మవారు భండాసుడని ఒక లోకపీడుకుడును పరమ కిరాతకుడును వధించే ఘట్టంలో దేవతల అందరూ కలిసి అమ్మను ప్రార్థన చెయ్యగా అమ్మవారు చేసిన యాగం నుండి చితగ్ని సంభూతిగా అమ్మ ఆవిర్భవించింది.
భండాసురుని వధించటం కోసమే సమస్త లోకాలను, దేవజాతులను, ప్రకృతిని, ప్రాణకోటిని, వస్తు జలాన్ని మరలా సృష్టించడం, సంరక్షించుకోవడం కోసమే అమ్మ ఆవిర్భవించింది. ఆ విధంగా ఉద్భవించిన లలితాదేవి శరీరము ఉదయిస్తున్న వెయ్యి సూర్యుల కాంతి వలె ప్రకాశించింది. అమ్మవారు సృష్టిలోని సౌందర్యమంతటికీ అవధి. అమ్మకి మించిన సౌందర్యము లేదు. భండాసురుని వధించే కార్యంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన యుద్ధం చేసిన లలితకు కరంగుళి నకోత్పన్న నారాయణ దశకృతి అనే నామం ఏర్పడింది. అమ్మవారి నామాలను నిత్యం స్మరించుకునే వారి ఇంట సమస్తమైన శుభాలు జరుగుతాయి. దేవీ భాగవతం, లలితోపాఖ్యానం నిత్యం పఠనం వల్ల అమ్మ అనుగ్రహాన్ని పొందుతారు భక్తులందరూ కలిసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.